నమస్తే, నేను గాయత్రి. Welcome to Prime9 Health. So Prime9 Health ద్వారా మనము ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలకు సంబంధించి కొంతమంది ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీ ఆరోగ్యం మా బాధ్యత అనే విధంగా మేము ఆరోగ్య సమస్యల గురించి మీకు కావాల్సిన రీజన్స్ కానీ లేకపోతే వాటి ప్రికాషన్స్కి సంబంధించి కానీ చాలా రీసెర్చ్ చేసి కొంతమంది ఎక్స్పర్ట్స్ని ఇక్కడ తీసుకొచ్చి వారిచే మీకు చెప్పించడం జరుగుతోంది. సో ఈ కార్యక్రమం ద్వారానే ఎంతోమంది వారి వారి హెల్త్ని వారి చేతుల్లోనే అన్నట్టుగా కూడా జరిగిపోయింది. సో ఇంకా కొన్ని సమస్యలు మాకు మెయిల్స్ ద్వారా లేకపోతే మెసేజెస్ ద్వారా వీటి గురించి మాట్లాడండి అంటూ కూడా మాకు మెసేజెస్ చేస్తున్నారు యూట్యూబ్లో. సో దాని ద్వారా మేము ఈ రోజు ఒక టాపిక్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాం. అదేంటి అంటే నిద్రలేమి సమస్య. ఎంతోమంది డబ్బు వెనకాల పరిగెడుతూ ఉంటారు. సో ఫైనల్గా మనకు కావాల్సింది ఒక ప్రాపర్ స్లీప్. సో ఆ ప్రాపర్ స్లీప్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం డేలో ఎంత ప్రాపర్గా యాక్టివిటీస్ అనేవి చేసుకోగలుగుతున్నామో, ఎంత ఫుడ్, ఎంత వాటర్, ఎంత క్వాంటిటేటివ్ వాటర్ ఇవన్నీ తీసుకుంటున్నామో అవన్నీ కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ డిపెండెన్సీ అనేది మనం ఎంతవరకు కాన్సన్ట్రేషన్గా చేస్తున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. సో ఒకవేళ నిద్రలేమికి గల కారణాలు ఎటువంటివి ఉంటాయి, ఒకవేళ నిద్రలేమికి గల సంబంధించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా మీకు ఈరోజు తెలియచేయడానికి నేను ఈరోజు మిస్టర్ రత్న గారితో సిద్ధంగా ఉన్నాను, ఫుడ్ టెక్నాలజిస్ట్. సో ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రత్న గారు.
నమస్తే.
సో రత్న గారు, as I said in intro, మనము ఈ బిజీ షెడ్యూల్లో మన గురించి మనం కాన్సన్ట్రేషన్ కాకుండా ఒక ఫైనాన్షియల్ స్టేటస్ కోసము లేకపోతే ఓ పర్టికులర్గా ఈ రకంగా సెటిల్ అయిపోవాలి అనే ఫోకస్లో మన గురించి మనం పట్టించుకోవడం మర్చిపోతున్నాం. So end of the day వచ్చేటప్పటికి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ హ్యూమన్ బాడీకి.
అవునండి.
సో నిద్రకి సంబంధించి, నిద్రలేమికి సంబంధించి చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ప్రాపర్ స్లీప్ అనేది ఉండకపోవడం వల్ల అసలు ఇవి రీజన్స్ అనేవి ఏంటి, ఎందుకు నిద్రలేమని సమస్య అనేది వస్తూ ఉంటుంది?
సో బిఫోర్ నేను చెప్పే ముందు, నిద్ర అనేది it's an God gift.
Yes.
డెఫినెట్గా, ఎందుకంటే మనకు అన్నీ వచ్చినట్టు అన్నీ ఉన్నా నిద్ర లేకపోతే it's everything is lost అన్నట్టు. That is a most important. So ఇక్కడ మనం అన్నట్టు మీ క్వశ్చన్కి వస్తే, ఎందుకు రాదు నిద్ర అనేది చూస్తే, ప్రజెంట్ సిచ్యువేషన్ చూడండి, ఇండియాలో, ఎస్పెషల్లీ ఇండియాలో insomnia is one of the standing diseases అవుతుంది. అప్గ్రోయింగ్ విత్ డయాబెటిక్తో పాటు insomnia is one of the most deficiency disorder మన ఇండియాలో. సో insomnia అంటే నిద్ర రాను మనం చిల్డ్రన్స్ నుంచి చూస్తున్నాం. Now days మన కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరికి కీప్యాడ్స్, ఐప్యాడ్స్ ఇచ్చేసి ఆన్లైన్ క్లాసెస్ అంటున్నారు, రైట్? సో ఇది రీజన్ ఉంది ఎందుకు ఆన్లైన్ క్లాసెస్ అయిందంటే, పిల్లలు ఈ ఐ మూమెంట్ ఏదైతే స్క్రీన్ చూస్తూ ఉంటారో, eye movement, so rapid eye movement అని ఒకటి ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళకి ఏంటంటే మైండ్లో అదే ఫోకస్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది. So they will stick to one thing, that is one reason. So ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేసే మూమెంట్స్, వర్క్స్, ప్రెషర్తో, స్ట్రెస్ కండిషన్స్తో and mind absent brain present అంటారు చూసారా, ఒక చోట వాళ్ళు నిద్రపోతున్నా సరే they will think something, that is one reason. అయితే మనం పడుకునే ఎన్విరాన్మెంట్ ఏదైతే స్లీప్ బెడ్రూమ్ ఉంటుందో, environment is most important factor. ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని మనం గమనించాలి, మన బాడీ టెంపరేచర్, ఏంటి బాడీ టెంపరేచర్. కొంతమంది స్ట్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళకి బాగా బాడీ స్ట్రెస్ అనేది టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. హార్ట్ రిథమ్, మన హార్ట్ రిథమ్ కూడా మన స్లీప్ ప్యాటర్న్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేలోపు లైట్ కండిషన్. సో కొంతమంది వెరీ టాలెంటెడ్ పీపుల్ ఉంటారు, లైట్ ఉన్నా కూడా వాళ్ళు నిద్రపోతారు. బట్ కొంతమంది ఏంటంటే light is the most important. మనం లైట్ ఉన్నా కూడా నిద్రపోయే వాళ్ళు చూస్తే they won't have the deep sleep. ఇది ఒక రీజన్ ఉంటుంది, డీప్ స్లీప్. సో ఇలా కొన్ని కండిషన్స్ ఉంటాయి ఆ ప్రాపర్ మనకి స్లీప్ రాని వాళ్ళకి అనమాట. సో ఈ కండిషన్ ఎగ్జాక్ట్లీ యా.
సౌండ్స్ వచ్చినా కూడా
కొంతమంది మన దగ్గర గాడ్ గిఫ్ట్ అన్నాం చూసారా, కొంతమంది మొద్దు నిద్రపోయే వాళ్ళు ఉంటారు. ఎన్ని సౌండ్స్ వచ్చినా ఎంత లైట్ ఉన్నా they won't even react. అలాంటి వాళ్ళు కూడా మన సిస్టర్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. బట్ ఏదైతే Insomnia వాళ్ళ సఫర్ అయ్యే వాళ్ళు ఏంటంటే చాలా మంది ఎక్కువ ఉంటారు. వన్స్ ఒకసారి Insomnia అనేది లైక్ నిద్ర పట్టకపోవడం వచ్చిందంటే definitely it is going to be very huge burden to the body. ఎందుకంటే నిద్ర లేకపోతే చాలా కాన్సిక్వెన్సెస్, ప్రాబ్లమ్స్ అనేది ఎఫెక్ట్ అవుతాయి. ఇందాక మనం అన్నాం హార్ట్ రిథమ్ కూడా ఒక వన్ ఇంపార్టెంట్ అని. మీరు నిద్రపోకపోతే then heart will disturbs, మన హార్ట్ రిథమ్ డిస్టర్బెన్స్ అవుతుంది, కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్లీప్ లేనప్పుడు I related problems, ఇవన్నీ లాట్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
సో మనం నైట్ పూట ప్రాపర్ స్లీప్ లేకపోతే ఆ ఎఫెక్ట్ అనేది డే టైంలో పడుతూ మనం చాలా మందిలో చూస్తూ ఉంటాం. సో యాక్టివిటీ ఏదైనా చేసేటప్పుడు డల్గా ఉండటం, లేకపోతే అనీజీగా ఫీల్ అవ్వడం, లేకపోతే ఏదైనా ఫ్రస్ట్రేటెడ్గా ఎక్స్ప్రెషన్స్ పెట్టడము, లేకపోతే చిన్న విషయానికి కూడా ఈజీగా ఫ్రస్ట్రేట్ అవుతుంటారు. సో ఈ సిమ్టమ్స్ అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి? కంపేర్ టు ప్రాపర్ స్లీప్ వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్సెస్ ఏముంటుంది అసలు?
యాక్చువల్లీ మీరు చెప్పినవన్నీ that are the most common symptoms in insomnia. Insomnia ఉన్న వాళ్ళు ఏంటంటే చీటికి మాటికి చిరాకు పడతారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. మనం పడుకున్నప్పుడే వాళ్ళకు ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. ఎప్పుడంటే మన బాడీలో ఉన్న అన్ని హార్మోన్స్ ఓకే కామన్ అయినప్పుడు, బాడీ టెంపరేచర్ డౌన్ అయినప్పుడు వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది and they will feel very relax. అవి మిస్ అయినప్పుడే కదా ఇప్పుడు కోపం కానీ లేకపోతే డ్రౌజీనెస్ కానీ, ఇప్పుడు నైట్ అంతా మెలకుగా ఉన్నాను. నా జనరేషన్ ఏంటంటే నైట్ అంతా సినిమాలు అని చెప్పేసి తిరుగుతున్నారు. సో ఆ డ్రౌజీ ఫేస్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వర్క్కి వెళ్ళినా వాళ్ళ అవుట్పుట్ తగ్గిపోవడం, ఆ డ్రౌజీ ఫేస్ పెట్టడం, అవుట్పుట్ రాకపోవడం అండ్ చిరాకు పడడం, ఇవన్నీ మోస్ట్ కామన్ సిమ్టమ్స్ అవుతాయి.
Based on the situations most of the software employees కానీ లేకపోతే ఇంకా మిగతా ప్రాజెక్ట్స్ ఏమైనా చేసేవాళ్ళు, యూఎస్ ప్రాజెక్ట్స్ అటువంటి చేసేవాళ్ళు మ్యాక్సిమం వాళ్ళకి నైట్ షిఫ్ట్స్ ఉంటూ ఉంటాయి. సో అటువంటి వాళ్ళు యాజ్ పర్ the work అయితే చేయాల్సిందే. సో నెక్స్ట్ డే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే ఈ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా ఇంతసేపు నిద్రపోవాలి అని అనేది ఉంటుంది కదా. సో డే టైంలో వాళ్ళు యాక్టివ్గా ఉండాలన్నా లేకపోతే ఆ నైట్ కంప్లీట్ చేసిన ఇన్కంప్లీట్ స్లీప్ అంతా డే టైంలో చేయాలంటే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది?
సో ఇది it's not only night shift jobs అనే కాదు, చాలామంది ఈవెన్ మనలో కూడా సెకండ్ షిఫ్ట్స్ కానీ లేకపోతే they will do work morning చేసినా పడుకోవడం లేట్ అవుతుంది, 3కి పడుకొని 9 o'clock. So మీ కండిషన్స్లో చెప్పుకుంటే ఏంటంటే ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో స్పెషల్లీ ఆ కండిషన్ ఎర్లీ మార్నింగ్ పడుకునే వాళ్ళు 5 దాకా వర్క్ షిఫ్ట్ చేసి 7కి వచ్చి పడుకుంటారు. Then అలాంటి వాళ్ళలో మనదంటే న్యాచురల్గా మెలటోనిన్ అనేది చాలా తక్కువ సెగ్రేట్ అవుతుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ గురించి మనం తెలుసుకోవాలి. ఏంటంటే మెలటోనిన్ అనేది మన స్లీప్ని ఇండ్యూస్ చేయడంలో కీ రోల్ పార్టిసిపేట్ చేస్తుంది. It's an hormone. మనకి పీనల్ గ్లాండ్, బ్రెయిన్లో ఉండే ఒక పీనల్ గ్లాండ్ నుంచి ఈ మెలటోనిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఎవరైతే ఈ నైట్ పడుకుంటారో they will have the good melatonin hormone అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఎర్లీ మార్నింగ్ పడుకున్న వాళ్ళు ఏదంటే అది ఎర్లీ నైట్ రిలీజ్ అవ్వాల్సింది, ఇప్పుడు మరి మీరు మార్నింగ్లో then it's impossible task అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా డార్క్ రూమ్స్లో లైక్ స్లీప్కి సజెస్ట్ అవుతారు. లైక్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే కంప్లీట్గా నాయిస్ క్యాన్సిలేషన్లో కానీ మనకి కళ్ళకి మామూలుగా they will keep something up పెట్టుకున్నప్పుడు సో ఈ మార్నింగ్ షిఫ్ట్స్ అనే వాళ్ళు బాగా చూస్తారు అనమాట. బట్ స్టిల్ వన్ ఏంటంటే వాళ్ళకి న్యాచురల్గా మెలటోనిన్ అనేది చాలా తక్కువగా రిలీజ్ అవుతుంది ఈవెన్ మార్నింగ్ పడుకున్న వాళ్ళు. మనం అంటాం అదేంటి సార్ మరి పడుకుంటున్నాం కదా రిలీజ్ అవ్వాలి కదా అంటే the environment factor support చేయదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్గా రిలీజ్ అవుతుంది కానీ ఎంత నెసెసరీయో బాడీకి కావాల్సింది అంత మనకి రాదు. అండ్ ఇంకోటి ఏంటంటే deep sleep is most important. Deep sleep అనేది మనకి నైట్ బాగా వస్తుంది. మీరు మార్నింగ్ మీరు నైట్ 8 అవర్స్ పడుకున్నా కూడా ఆ డీప్ స్లీప్ అనేది చాలా వాటికి రాదు, ఎందుకంటే న్యాచురల్గా మెలటోనిన్ సెగ్మెంట్ అవ్వాలి మనకి. Yeah, that is a concern అవుతుంది.